చోట పలానా కార్యక్రమం పాల్గొన్నారు, పలానా వాళ్ళు పాల్గొన్నారు, పలానా ప్రజలు ఇంతమంది పాల్గొన్నారు అనే మెసేజ్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాం పార్టీ ఆఫీస్కు. అక్కడ మా గ్రామాలకు వెళ్ళినప్పుడు, గ్రామాల్లో మీటింగ్ పెట్టినప్పుడు, రచ్చబండ పెట్టినప్పుడు ఆ రచ్చబండలో మొత్తం సమస్యలన్నీ మేమే 1 కోటి సంతకాలకు సంబంధించింది కాదు, 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో ఏ నాయకుడు దాని విధంగా ఆంధ్రప్రదేశ్కు తెస్తే వీటిని దాదాపు 5,000 సీట్లు వస్తాయి. 5,000 సీట్లు వచ్చే పేద బడుగు బలహీన వర్గాలు మెడికల్ కాలేజీలు చదువుతారు. ఇలాంటివి అన్ని గవర్నమెంట్కి చేస్తే కోటి రూపాయలు 2 కోట్లు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా వస్తే ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటే పేదవాడు చదువుకోలేడు. కానీ ప్రైవేట్ పరం చేస్తే ప్రైవేట్ వాళ్ళ దగ్గర పోయి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అదే గవర్నమెంట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. అదే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కూటమి చేస్తున్నటువంటి సూపర్ 6 ఇప్పటికే ఫెయిల్ అయినారు. ఆ సూపర్ 6 పేరు మీద అనవసరమైనటువంటి ప్రచారం చేసుకుంటూ ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతున్నారు. అనంతపురంలోని సూపర్ 6 పెడితే అటర్ ఫ్లాప్ అయింది. అదే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఆ సూపర్ 6 లో వీళ్ళు విపరీతమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. మేము 90% చేసినామంటున్నారు, దాంట్లో 50% కూడా చేయలేదు. వాళ్ళు చెప్పినటువంటి గ్యాసులు ఇప్పటికి 6 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాల్సింది, ఇప్పటికి ఇచ్చిన 2 సిలిండర్లే. 20,000 ఇస్తామని రైతు భరోసా కేంద్రాలు మేము ఇచ్చినటువంటి రైతు దానికి సంబంధించినటువంటి 20,000ను 3,000, 8,000, 9,000, 10,000 ఇచ్చినారు తప్ప 20,000 ఏ ఒక్క చోట ఇచ్చిన సందర్భం లేదు. పెన్షన్ సంబంధించి 4,000 అన్నారు. 4,000 2 లక్షల పెన్షన్లు వికలాంగులు పెన్షన్ తీసేచ్చే ఆ వికలాంగులు వచ్చి ధర్నాలు చేసినారు. వికలాంగులకు మేము కూడా సపోర్ట్ గా తిరిగినటువంటి సందర్భం అనేక ప్రాంతాల్లో రాష్ట్రంలో ఉన్నదన్న విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ అదే దాన్ని తిరగడంతో పాటు అదేవిధంగా వీళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, అన్యాయాలు, అక్రమాలు వీళ్ళన్నిటిపైన ప్రజల్లో వివరిస్తూ మేము వెళుతున్నామన్న విషయాన్ని తెలుసుకోకుండా మనం ఏదో అడిగిపోయి వచ్చినారు, ఏ జగన్మోహన్ రెడ్డి గారు పోలేదంటే ఎట్లవుతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ డేట్ ఇచ్చింది నిజమే, డేట్ మారింది నిజమే. డేట్ ఎందుకు మారింది? బీహార్ ఎన్నికలు జరిగినాయి, ఇక్కడ రాష్ట్రంలో 2 సార్లు తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు తుఫానుకు సంబంధించినటువంటి సమస్య ఉన్నప్పుడు మనం అక్కడ తుఫాను సమస్యను ఇచ్చిపెట్టేసి దీనికి సంబంధించి మనం సీరియస్ గా తీసుకోవడం అంత మంచి పద్ధతి కాదు కదా అనే ఉద్దేశంలో భాగంగా టైం పొడిగిస్తే దాన్ని కూడా మనం తప్పులు పట్టే పరిస్థితి తీసుకురావడం ఏంది? మాకు ఆల్రెడీ ఎప్పుడో నేను చెప్తున్నా కదా, నేను పరిశీలకుడిగా వెళ్ళినప్పుడు అక్కడ ప్రాంతాల్లో మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత కొన్ని చేయాల్సి వచ్చినప్పుడు చేస్తున్నాం కాబట్టి వీటికి సంబంధించి ఇట్లా అడ్డంకులు వచ్చినప్పుడు ఆ అడ్డంకుల కోసం కొంచెం టైం పొడిగిస్తున్నాం తప్ప మేము ఆడేమో జరగబోలేదు, మేము పొడిగిస్తున్నాం అనే ఉద్దేశం కాదు.
అది కాదు, ఇక్కడ అలా కాదు మోహన్ రెడ్డి గారు. సరే సరే మోహన్ రెడ్డి మీరు చెప్పేది కరెక్టే కాదు కాదు. మస్తాన్రావు గారు ఏం చెప్పారు? నిజంగా పీపీపీ మీద ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది, వైసీపీ అందులో సక్సెస్ అయింది, బట్ దాన్ని పూర్తిగా తీసుకెళ్ళడంలో మాత్రం అక్కడ విఫలం కనిపిస్తుందని చెప్పారు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఆ టాపిక్ ఎక్కువ కనిపిస్తుందా మీకు?
అదే సార్, ఎక్కడ విఫలం కనిపిస్తుంది?
పోనీ ఆ టాపిక్ ఎక్కువ మీకు కనిపిస్తుందా?
ఎక్కడ విఫలం కనిపిస్తుంది అంటున్నా. విఫలం ఎందుకు అవుతుంది? మేము గ్రామాల్లోనే ఉన్నాం, ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాం. రేపు మళ్ళీ మేము పోవాల్సింది ఉంది నియోజకవర్గాలకు. మేము తిరిగేటప్పుడు జనం లేకపోతున్నప్పుడు, జనానికి సమస్య తెలియజేస్తున్నప్పుడు, జనంలో రచ్చబండలు పెట్టినప్పుడు ఎక్కడ విఫలం అవుతుంది? దానికి సంబంధించినటువంటి సమస్య పూర్తి డేటాలు తీసుకుంటున్నాము, దీన్ని పొడిగించినాము, పొడిగించిన ప్రకారం డేట్లు ఇచ్చినాము, డేట్ల ప్రకారం ఆ కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ కార్యక్రమాలు చేసిన తర్వాత గవర్నర్ గారికి ఇచ్చిన తర్వాత ఇది సూపర్ సక్సెస్ అవుతుంది. మాది సూపర్ సక్సెస్ అయిన తర్వాత మేము ఈ విషయంలో మేము విజయం సాధించిన ప్రభుత్వం ఫెయిల్ అయినట్టు అవుతుంది. అదేవిధంగా మీరు చెప్పినటువంటి వాళ్ళు ఇంతవరకు మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు 20 సంవత్సరాలు వెనక్కిపోయింది అభివృద్ధి అని. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 50 సంవత్సరాల అభివృద్ధి ముందుకొచ్చే మీరు వచ్చిన 2 సంవత్సరాల్లోనే దాదాపు 20 సంవత్సరాలు వెనక్కిపోయిందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చెప్పినటువంటి 14 లక్షల కోట్ల అప్పని చెప్పినటువంటి మీరే ఈ రోజు 7 లక్షల కోట్లు అని చెప్పి మీరే చెప్తున్నారు అసెంబ్లీలో. మరి అప్పుడు ఏంది అర్థము? మీరు చెప్పినటువంటి అన్ని అబద్ధాలే. మీరు రాజధాని పేరు మీద చెప్పి అనవసరమైనటువంటి రాద్ధాంతం చేసి అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని, ఆ ఖర్చు పెట్టేది ఏ ఒక్కటి కూడా డెవలప్ కాకుండా చేయాలనే ఆలోచనలో భాగంగానే మీరు చేస్తున్నారు. అప్పుడు 14 నుండి 19 వరకు మీరు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ రోజు టెంపరవరీ రాజధానిని దానికి ఏదో 1400-1500 కోట్లు ఖర్చు పెట్టి ఆ ఖర్చు పెట్టినది ఈ రోజు అది టెంపరవరీ తీసేసి మళ్ళీ కొత్తగా కడతామంటున్నారంటే మీరు రాష్ట్రంలో పూర్తి డెవలప్ చేయాలనే ఆలోచన మీకు లేదు. కాబట్టి మీరు ఆ ప్రాంతంలో రాజధాని ప్రాంతంలో దాదాపు 15,000 20,000 ఎకరాల భూములు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ఆధీనంలో ఉంది కాబట్టి దాన్ని డెవలప్ చేసి వీళ్ళకు డెవలప్ అవుతారు. శాశ్వతంగా వీళ్ళే రాష్ట్రంలో రాజకీయాలు చేయాలి, ఇతర పార్టీలు ఎవరు ఉండకూడదనే ఉద్దేశంలో భాగంగా రాజధాని పేరు మీద ఆ పక్క ఈ పక్క.